హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను క్రిస్పీగా అలాగే టేస్టీగా ఉండే chukly చేస్తున్నానండి. ఈ chukly బాగా క్రిస్పీగా మంచి కలర్తో రావాలంటే నేను కొన్ని టిప్స్ చెప్పానండి. ఈ టిప్స్ మీరు పాటించేశారంటే ఇలాగే క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. సో ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ ఒక వెడల్పాటి గిన్నె తీసుకున్నానండి. అందులోకి 2 కప్పుల బియ్యపిండి యాడ్ చేసుకోవాలి. 2 కప్పుల బియ్యపిండి తీసుకున్నానండి నేను. 2 కప్పుల బియ్యపిండికి హాఫ్ కప్పు పప్పులండి. ఈ పప్పులు మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు అండి. మినప్పప్పు 2 టేబుల్ స్పూన్లు తీసుకోవాలి. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలి. మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పటి వరకు వేయించి ఇలా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలండి. ఇలా వేగిన దాన్ని నేను పౌడర్ చేసి పెట్టుకున్నాను కదండి పప్పుల పిండి, అందులోకి ఈ మినప్పప్పు కూడా యాడ్ చేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. దీన్నే ఒక జల్లెల్లో వేసుకొని బాగా జల్లించుకోవాలండి. పలుకులు లాంటివి ఏమన్నా ఉంటే అలాంటివి తీసేసుకోవాలి పక్కకి. చూసారా, ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ కారం పొడి వేసానండి. మీకు తగినంత కారం వేసుకోండి. అలాగే ఉప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసానండి, తెల్ల నువ్వులు. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వామ్ అండి. ఇలా కొద్దిగా నలిపి యాడ్ చేసుకోవాలి. అలాగే బటర్ యాడ్ చేసుకోవాలండి. బటర్ ఇలా వేడి చేసి యాడ్ చేసుకోవాలి. మీరు బటర్ ప్లేస్లో నెయ్యి కానీ నూనె కానీ డాల్డా కానీ ఏదైనా ఇలా వేడి చేసి యాడ్ చేసుకోవాలండి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా స్పూన్తో కలిపిన తర్వాత మనం చేత్తో బాగా ఇలా ముద్ద కట్టాలండి. కలిపితే పిండి అలా వచ్చే వరకు పిండి కలుపుకోవాలి. తర్వాత నేను ఇక్కడ హాట్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. బాయిల్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలి. చూస్తూ యాడ్ చేసుకోవాలండి వాటరు. మనం ఈ పిండి బాగా చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా చూస్తూ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ పిండిని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలాగా ప్రెస్ చేస్తే అంత సాఫ్ట్గా ఉండాలండి. సో దీన్ని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. నేను స్టవ్ పైన ఆయిల్ పెట్టుకున్నానండి, అది వేడవుతుంది. అలాగే నేను ఒక బటర్ పేపర్ తీసుకున్నాను. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పిండిని మనం chukly చేసుకునే దాంట్లోకి పెట్టేసుకొని chukly చేసుకోవడమే అండి. దీనికి కూడా మనం ఆయిల్ అప్లై చేసుకోవాలండి. పిండి అనేది అతుక్కోకుండా బాగా వస్తాయన్నమాట chukly అనేవి. మనకి ఏ షేప్ కావాల్సితే ఆ షేప్ మనం పెట్టుకోవచ్చు. నేనైతే ఇక్కడ స్టార్ ఒకటే ఉన్నది తీసుకున్నానండి. chukly చేస్తున్నాను కాబట్టి ఒకటే తీసుకున్నాను. అలాగే పిండిని ఇలా సిలిండర్ షేప్లో చేసుకొని పెట్టేసుకోవాలి.
అలాగే ఈ మూత కూడా నేను లైట్గా అప్లై చేసుకున్నానండి ఆయిల్. ఇలా అప్లై చేసుకొని మూత పెట్టేసుకొని మనం చక్లీలు చేసేసుకోవడమే. ఇలా బటర్ పేపర్ లేదంటే మీరు ఏదైనా ప్లాస్టిక్ కవర్ ఉంటుంది కదండి, దానికి కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా మనం chukly వేసేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. మనం మామూలుగా chukly స్వీట్ షాప్లో కొంటూ ఉంటాం కదండి, అదే టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటాయి. మీరు కూడా ఎప్పుడైనా చేయాలని అనుకుంటే ఈ టిప్స్ పాటించి తప్పకుండా చేయండి, చాలా బాగా వస్తాయి chukly అనేవి. ఇలా షేప్ రాలేదనుకోండి, మనం కొద్దిగా దాన్ని ఇలా రౌండ్ షేప్ ఇచ్చామంటే చక్లీలు చూడడానికి అందంగా ఉంటాయన్నమాట. ఇలా ఒక్కొక్కటిగా చుట్టేసుకోవాలండి. మనకి ఎంత సైజ్ కావాలిస్తే అంత సైజ్ వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయిందండి. ఈ chukly అనేవి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, హై ఫ్లేమ్ మీద పెట్టకూడదు. ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేస్తూ మనం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలండి, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా ఒక్కొక్కటి తిప్పేసుకోవాలన్నమాట నెమ్మదిగా. ఇలా తిప్పేసుకుంటూ చూసారా, ఆయిల్లో అనేది బబుల్స్ అనేవి తగ్గిపోతాయి అన్నమాట. అప్పుడు మనం chukly అనేవి తీసేసుకోవాలండి. చూసారా, మంచి కలర్తో చాలా బాగుంటాయండి, తప్పకుండా ట్రై చేయండి మీరు. సో ఇలా మనం ఒక్కొక్కటిగా వేస్తూ మీడియం ఫ్లేమ్ మీదనే పెట్టుకోవాలండి. ఇలా ఒక్కొక్కటిగా వేస్తూ chukly అన్నీ చేసేసుకోవడమేనండి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తిప్పేసుకుంటూ chukly ఇలా ఒక్కొక్కటిగా అన్నీ చేసేసుకోవడమే. సో రెడీ అయ్యాయండి మన క్రిస్పీ క్రిస్పీ అలాగే టేస్టీగా ఉండే chukly రెడీ అయిపోయాయండి. ఇప్పుడు చూద్దామండి. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చాయో, అలాగే గుల్లగా కూడా వచ్చాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please like, share, subscribe to my channel. Thanks for watching.